హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి, ఇప్పుడే పొలం కాడికి వచ్చిన. నార్మల్గా నిన్న నీళ్ళు ఫుల్ పెట్టినా తీయలేదు. ఉదయం వచ్చేసరికి మొత్తం కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి బయటికి. మళ్ళీ ఇప్పుడు ఉదయం వచ్చి ఒకసారి నార్మల్కి వాటర్ పెట్టి వెళ్ళిపోయినా. ఇప్పుడే వచ్చిన ఫుల్ పట్టింది వాటర్ మొత్తం కూడా మెది ద్వారా బయటికి వెళ్ళతీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోతున్నా నీళ్ళు. వాటర్ అనేవి మొత్తాన్ని కూడా బయటికి పంపిస్తున్నా. ఇక్కడ నారుమడి అనేది చూడండి, వాటికి 10 డేస్ పూర్తిగా కంప్లీట్ అయిపోయినది. మరి యూరియా ఎప్పుడు వేయాలి ఏందనేది ఇంకా ఆలోచించలేదు, త్వరలో ఆలోచిస్తా. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అనేవి ఎలా వస్తున్నాయి. ఇక్కడ నిండా వాటర్ అనేవి ఉన్నాయి కాబట్టి వెంటనే వాటర్ మొత్తం కూడా చలికి నీళ్ళు స్టాక్ ఉంటే నారుకు ఇబ్బంది అవుద్ది కాబట్టి వెంటనే నీళ్ళని బయటికి మెది ద్వారా పంపిస్తున్నాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. జై రైతన్న.